పాల రైతుల కష్టాన్ని విశాఖ డైరీ యాజమాన్యం అడ్డగోలుగా దోపిడీ చేస్తోందని, ఈ అంశంపై అసెంబ్లీలో చర్చించి చర్యలు తీసుకుంటామని సభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు అన్నారు. కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలం లచ్చన్నపాలెంలో నిర్వహించిన Idi Manchi Prabhutvam కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. తమ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమం గురించి ఆయన ప్రజలకు వివరించారు. జగన్ పాలనలో రాష్ట్రంలోని వ్యవస్థలన్నీ నిర్వీర్యమయ్యాయని మండిపడ్డారు. పాల రైతులకు అన్యాయం చేసిన విశాఖ డైరీ చైర్మన్ను మార్చేందుకు చర్యలు తీసుకుంటామన్నారు.
గత ప్రభుత్వంలో మీరు చూశారు, రాష్ట్రం అంతా అప్పుల పాలైపోయింది. కొన్ని వేల కోట్ల రూపాయలు అప్పు చేసాడు. నర్సీపట్నంలో హాస్పిటల్ పెట్టాను నేను, సర్వనాశనం చేశారు. ఆ దుర్మార్గం వచ్చి తీసి పారేశాడు అన్న క్యాంటీన్.
ఒక్కో ప్రెసిడెంట్కి ఇంత బంగారం మొక్క ఇచ్చాడు. ఇచ్చాడా నీకు? రైతుల డబ్బుతో నువ్వు బంగారం ఇవ్వడానికి ధన్యం కదండి.
పాల రైతుల దగ్గర డబ్బులు కలెక్ట్ చేశాడు, హాస్పిటల్ కట్టాడు. ఇది అన్యాయం కదా. లక్షల లక్షల డబ్బు అయితే ఏం మాట్లాడారు మీ రైతులు? మీ డబ్బు అది. తప్పు జరుగుతున్నా తప్పు అని చెప్పండి. మీ పాలు పోసిన రైతుల దగ్గర నుంచి అతను జీతం ఇస్తున్నారు, డైరీ నుంచి కాదు జీతం. సొసైటీని మార్చండి. విశాఖ డైరీ చైర్మన్ కూడా మారుద్దాం అవసరమైతే. వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మొత్తం ఏకపారేస్తారు అసెంబ్లీలో, మొత్తం బొక్కలని బడి ఇస్తాను నేను. ఎమ్మెల్యే చేత మాట్లాడించి, ఎమ్మెల్యే చేత ఆర్డర్ వేయించి దాన్ని ఎంక్వైరీ చేస్తాను నేను.